మీ పేరేంటి సార్ మీది?
షేక్ చానా.
సార్ మీది నియోజకవర్గం ఏ నియోజకవర్గం, మీది ఏంటండి ఇక్కడ నియోజకవర్గ పరిస్థితులు నేను చెప్పగలరా? ఎవరు మీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నీ చెప్పగలరా వివరంగా?
మాది లోలరు. మా కాబోయే ఎమ్మెల్యే వేణు గారు. ఈ పథక కాబోయే ముఖ్య ఇది బుచ్చయ్య చౌదరి గారు పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు. ఉండి మాకు అభివృద్ధి ఏమీ చేయలేకపోయారు ఆయన. మా సాదిఖానా గురించి చేయమంటే శంకుస్థాపన చేసి మళ్ళీ మళ్ళీ కనపడకుండాను పది సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ వచ్చి మేము ఓట్లు అడుగుతున్నారు ఆయన. ఓటు అడుగుతుంటే మేము ఏం చేసాం, ముస్లిమ్స్ అంతా ఏకం అయ్యి మేము మార్గాని భరత్ దగ్గరికి వెళ్ళి వెళ్ళి సాదిఖానా గురించి ఆయన ఇరవై లక్షల రూపాయలు పెట్టి మా సాదిఖానా కట్టించారు. ఇలా బుచ్చయ్య చౌదరి పది సంవత్సరాలు ఉండి మాకు ఏమీ చేయలేని వారు ఇలా ఓటు గురించి వచ్చి ఓటు వేయమని అడుగుతున్నాడు. ఆయనకి మా ముస్లిం సోదరులు ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తాం. ఆయనకి ఓటు మట్టుకు ఆయనకి బుచ్చయ్య చౌదరి గారికి వేయడానికి ఉండదు. మా వచ్చేది వేణుగారు, ఈసారి వచ్చేది ఫ్యానే మాకు వేణుగారు. ఈ కొద్ది రోజుల్లో వన్ నూట ఎంత నెల పదిహేను రోజుల్లో వేణుగారు రావడం కాదు మనకు దురదృష్టం. అదే జగన్మోహన్ రెడ్డి మాకు ఐదు నెలలు ముందుగా ఆయనకి మాకు పంపిస్తే ఈ అన్ని రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అన్ని మంచి మంచి పనులు అయిపోను. కానీ ఇలాంటి మన వేణుగారు అలా ఒక ఐదు నెలలు ఒక సంవత్సరం ముందు పంపిస్తే ఇంకా చాలా బాగా పనులు అయిపోను మాకు. ఏ రోడ్డు చూసినా మా వేణుగారు దగ్గరుండి చెత్త కానీ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ దగ్గరుండి వేయించి అభ్యర్థి చాలా బాగా చేయించారు వేణుగారు. ఈ బుచ్చయ్య చౌదరి గారు పది సంవత్సరాలకి కనీసం ఓటర్లు ఎలాగున్నారా ఈ కరోనా టైంలో కానీ ఈ టైంలో కానీ ఎప్పుడు కనపడలేదు ఆయన. ఎప్పుడు వచ్చినా బెంగళూరు ఈ అమెరికాలో వెళ్ళిపోవడమే కానీ తప్ప ఈ ప్రజల గురించి మాట్లాడి ఎప్పుడు బుచ్చయ్య చౌదరి గారు ఎప్పుడు మాట్లాడలేదు. ఇలా ఈయన ఆయన వస్తారు, శంకుస్థాపన చేస్తారు, అది చేస్తాను ఇది చేస్తాను, మేము చందాలు లేపుకొని చాలా బాధపడ్డాం మా సాదిఖానా గురించి. ఈయన వ్యక్తి ఏముందండి మళ్ళీ ఈ ఎలాంటి ఓట్లు ఎలాగంటే ఓటుతోటి బుద్ధి చెప్పాలని మేము ఇంటింటికి వెళ్ళి వివరంగా చెప్పించి చెప్తాము. బుచ్చయ్య చౌదరి గారు రారు, మళ్ళీ వచ్చేది ఈసారి వేణుగారే. మనకు కావాల్సింది ఫ్యాను, ఫ్యాన్ గుర్తులు వేసి మళ్ళీ వేణుగారిని గెలిపించుకుంటాం మేము.